చరాచర జగత్తును కూడా మనకు అవగాహన చేసేటువంటి గురువు పాదాలకు నమస్కారం చేసుకోవాలని పెద్దలు చెప్తారు. ఈరోజు గురు పూర్ణిమ సందర్భంగా అన్ని విషయాలు చక్కగా క్షుణ్ణంగా చెప్పారు. అసలు గురువునందు మనం పూజించుకోవాలనో, గురువు అంటే ఎవరో, తల్లి తండ్రి తర్వాత గురుస్థానం అంటే ఏంటంటే అది ఒక రకంగా చెప్పాలంటే అన్నిటికంటే గొప్ప స్థానం చెప్పాలి. మూర్ఖంగా ఉన్నటువంటి మనిషిని ఉన్నతుడుగా చేసేటువంటి స్థానం కాబట్టి అది చాలా పవిత్రమైన స్థలం. అంటే సదాశివ సమారంభాం వ్యాస శంకర మాధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శంకరాచార్యుల దగ్గర నుంచి, ఆదిశంకరుల దగ్గర నుంచి, శివుడి దగ్గర నుంచి ఇప్పటిదాకా ఉన్నటువంటి గురు పరంపరకు కూడా ఒకసారి నమస్కారం చేసుకుంటూ గురువు ఎలాంటి వాడు ఒక పద్యం చదివి నేను ముగిస్తాను. కొంచెం సహకారం లేదు కాబట్టి నేను రాసిన పద్యం ఇది. శిల వంటి నిన్నొక్క శిల్పముగా తీర్చు సిసలైన మేటియౌ శిల్పి అతడు, మట్టి ముద్దంటి నీ మస్తిష్క ఫలకాన కావ్యాల వ్రాసడి కవియతండు, కఠినమౌ విషయాల కథనాలనెన్నియో విశిధపరిచి తెలుపు విజ్ఞుడతడు, అంధకారములోన అలమటిల్చడి నీకు వెలుగుబాటను చూపు వేగు చుక్క, జ్ఞాన మార్గము చూపించి మానవులకు మార్గదర్శిగా హితునిగా మంచిగోరు, నరుల పాలిటి దేవుండు గురుడుగాదే, నరుల పాలిటి దైవంబు గురుడుగాదే, అట్టి గురులకు మనసార అంజలింతు. ఆ శిల వంటి శిలాంటి మనల్ని ఒక మంచి మనిషిగా, ఒక సంస్కారవంతుడిగా చేసేటువంటి గురుస్థానం ఎంత గొప్పది. అట్లనే మట్టి ముద్దని ఒక మంచి బొమ్మగా చేస్తాడు. అట్లనే కఠినమైన విషయాలన్నింటిలో మనకు విశదపరిచి దాంట్లో ఉన్న అంతరార్థాన్ని తెలిపి అణువునైన ఆత్మజ్ఞానమైన అణువును తెలియజేస్తాడు, ఆత్మజ్ఞానాన్ని తెలియజేస్తాడు. అంధకారంలో ఉన్నట్టు మనకు దిరా దిక్కు పోతున్నాం, నాలుగు దోవలు వచ్చే మధ్యలో నిలబడ్డాం, ఎటు పోవాలో తెలియజేయాలంటే మనకు ఒక గురువు కావాలా. ఆ గురుస్థానం చాలా గొప్పది. అలాంటి గురువు లేకపోతే తప్పుదారి పట్టిపోతాం. కాబట్టి గురువు చాలా గొప్పవాడు, జ్ఞాన మార్గం చూపిస్తాడు, మార్గదర్శిగా నిలుస్తాడు. అట్లాంటి మనం మేలుకునేటువంటి గురువును మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. వాళ్ళని ఎప్పుడు స్మరించుకుందాం, వారి బాటలో నడుద్దాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నమస్కారం.